అందరికీ నమస్కారం. మేము Chandana Sisters. మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పండుగ అంటే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి షడ్రుచులతో కూడి ఉంటుంది. ఇప్పుడు ఆ షడ్రుచుల పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉగాది పచ్చడికి ఐటమ్స్ కావాలి: చింతపండు రసం, ఉప్పు, మామిడికాయ తురుము, వేప పువ్వు, కారం, బెల్లం, ఇంకా అవన్నీ కలుపుకోవడానికి ఒక పెద్ద బౌల్. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తాం. ముందుగా ఒక చింతపండుని నీళ్ళలో నానబెట్టి దాన్ని పిండి దాని రసం తీయాలి.
దాని తర్వాత మనం కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
దీని తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత కొద్దిగా మనం మామిడికాయ తురుమును వేసుకుందాం.
మామిడికాయ తురుమును వేసుకున్న తర్వాత కొంచెం వేప పువ్వు,
ఇవన్నీ అయిపోయిన తర్వాత కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం.
వీటన్నింటిని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని వేప పువ్వుతో గార్నిష్ చేసుకుందాం. గార్నిష్ చేసుకున్న తర్వాత మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.